హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే వీడియోస్ వీడియోస్ అయితే ఏం అప్లోడ్ చేయలేదని అయితే అనుకుంటారు కదా, నా రెగ్యులర్గా నా వీడియోలు అయితే వాచ్ చేసేటోళ్ళు. అయితే ఈరోజు అయితే ఒక మంచి టి టిప్, అంటే టిప్ అని కాదు కానీ మనకు ఖచ్చితంగా ఎవరైనా కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఇదైతే ఉపయోగపడుతుంది అని అయితే నేను అనుకుంటున్నాను. అయితే ఈరోజు వీడియోస్ ఎందుకు అప్లోడ్ చేయాలంటే కొంచెం బయటకు అయితే వెళ్ళి ఉంటుంది. అలాగే ఒక డ్రెస్ అయితే స్టిచ్ చేశాను. డ్రెస్ స్టిచ్ చేసిన వీడియో వచ్చేసి అయితే రేపు కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే రేపటి వీడియోలో లాంగ్ వీడియోలోనైతే అప్లోడ్ చేస్తాను. అయితే ఇప్పుడు ఇక్కడ టిప్ ఏంటంటే చాలామంది టైలరింగ్ అయితే చేస్తూ ఉంటాం. ఇక్కడ కూర్చుంటాం కదా మనం, చైర్ అన్న ఏదైనా స్టూల్ అన్న వేసుకొని ఏదో ఒకటి వేసుకొని అయితే కూర్చుంటాం కదా. కూర్చున్నప్పుడు ఈ కూర్చున్న స్పేస్కి వచ్చేసి మన హ్యాండ్ వచ్చేసి కత్తెర అంటే మన మిషన్కి అనుకూలంగా ఉంటే మనకి షోల్డర్ పెయిన్ అనేది వస్తూ ఉంటుంది కదా. చాలా వరకు ఇది చాలా ప్రాబ్లం అయితే ఇట్లా ఇక్కడి నుంచి ఇక్కడికి మెడలు గుంజుతూ ఉంటాయి కదా మన టైలరింగ్ చేసే వాళ్ళకైతే. అయితే వాళ్ళు ఇది ఒక్కటైతే బాగా, ఇది కూడా మనకి హెల్త్కు కూడా చాలా ఇంపార్టెంట్. ఏదైనా ప్రాబ్లం వస్తే మళ్ళీ తర్వాత ఫీల్ అయ్యేదానికంటే ముందే జాగ్రత్త పడ్డది బెస్ట్. అయితే అదేంటంటే మనం ఇలా కూర్చున్నప్పుడు సపోజ్ కత్తెర ఉంది, కత్తెర ఇలా ఉండాలి అంటే మనం ఇలా కట్ చేసే విధంగా ఉండాలి. కొంతమంది ఏం చేస్తారంటే సీట్ అనేది కిందకు ఉంటుంది, చైర్ అనేది కిందకుండి వాళ్ళు ఇలా కట్ చేస్తూ ఉంటారు. ఇలా కట్ చేసినప్పుడు ఇక్కడ ఆటోమేటిక్గా పెయిన్ అనేది వస్తూ ఉంటుంది, అంటే నొప్పులు వేస్తూ ఉంటుంది. తర్వాత అయినా ఇప్పుడు రెగ్యులర్గా మనం అట్లనే కట్ చేస్తా అంటే ఖచ్చితంగా నొప్పులు వేస్తూ ఉంటుంది. ఇట్లా కొంచెం హైట్ ఉంటుంది. ఇప్పుడు నేను ప్రజెంట్ అయితే హైట్ మీద కూర్చున్నాను కాబట్టి నాకు అనుకూలంగా ఇలా చేయవుతుంది. కొంతమంది కింది కుర్చీ చేసుకుంటారు, లేదంటే ప్లాస్టిక్ కుర్చీ చేసుకొని అందులో చెద్దరో మెత్తలో వేసుకొని కూడా కుడుతూ ఉంటారు. అది కూడా అస్సలు కరెక్ట్ కాదు. అది కూడా బ్యాక్ పెయిన్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు మనం స్టూల్ ఏదైనా వేసుకున్నాం అనుకో, అంటే ఇట్లా సాఫ్ అంటే ఫ్లాట్గా ఉండాలన్నట్టు ఇట్లా సాఫ్ట్ ఉంటే మనం కూర్చున్నప్పుడు మన వెన్నుపూస అనేది కరెక్ట్ కూర్చుంటుంది. లేదంటే ఇట్లా డౌన్లో కూర్చున్నప్పుడు చైర్లో కూర్చున్నప్పుడు ఆటోమేటిక్గా మనం కిందికి ఇలా అయిపోతాం అనమాట. ఆ టైంలో మనకు కూడా ఇక్కడ బ్యాక్ బోన్ అనేది గ్యాప్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇది మనకు హ్యాండ్కి మాత్రం ఖచ్చితంగా ఇదైతే యూజ్ చే అంటే ఇప్పుడు మనకు అనుకూలంగా కత్తెర పట్టుకున్నప్పుడు ఈ టై ఈ టైప్లో ఇక్కడ నుంచి మనం మోచేతి నుంచి ఇక్కడికైతే మన మిషన్ స్టాండ్ అయితే ఉండేలా చూడండి. కొత్త వాళ్ళకైతే ఇది తెలియదు కాబట్టి కొంచెం మనం ఆల్రెడీ కుట్టిన వాళ్ళకైతే మనకు ఐడియా ఉంటుంది ఏది ఎలా పెడితే బాగుంటుంది ఏం కదా అనేసి అయితే. అందుకని వీడియో మీకు అయితే యూజ్ అవుతుందని అయితే ఈరోజు అయితే ఈ వీడియోని అయితే చెప్తున్నానండి. ఇంకా మరో వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఈ టిప్ ఎవరైనా కొత్తగా నేర్చుకున్న వాళ్ళు టిప్ అని అనుకోండి, ఏదైనా సలహా అని అనుకోండి, ఎవరికైనా యూజ్ అయ్యేది ఉంటే వీడియోని అయితే ఖచ్చితంగా షేర్ చేయండి. మన ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మరిన్ని కొత్త ఐడియాలు, కొత్త టిప్స్, నాకు తెలిసినంత వరకు నాకు వచ్చిన కొత్త ఐడియాలు కూడా మీకు చెప్తూ ఉంటాను. ప్రజెంట్ అయితే మనకు జబ్బ నొప్పి లేవకుండా ఉండాలంటే ఇది కంటి చూపు కోసం అయితే ఖచ్చితంగా మనం బాగా దగ్గర చూడకుండా కొంచెం హైట్లో ఉంటే సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? మరి వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన అక్కలో, చెల్లెల్లో, చుట్టాలో, ఫ్రెండ్సో ఎవరైనా ఉంటే టైలర్స్, మీ ఫ్రెండ్స్ టైలర్స్ ఉన్నా షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి బాయ్.